Welcome to Vijaya Guntur vantalu. ఈరోజు పావు కేజీ బంగాళదుంపలు తీసుకున్నాను. శుభ్రంగా పై చెక్కు చేసుకొని ఇలా కట్ చేశాను. ఒక మీడియంగా కట్ చేశాను. కూరకు బాగుండిద్ది అనమాట. రోటీలకు, చపాతీలకు, రైస్లోకి బాగుండిద్ది, గ్రేవీకి లాగా. ఇది పక్కన పెడతాం. ముందు స్టవ్ వెలిగిద్దాం. ఆయిల్ వేసుకుందాం. అన్నీ కలిసి ఉండిద్ది. తాలింపు గింజలు వేసేద్దాం. గింజలు కూడా వేగింది. కరివేపాకు రెండు ఉల్లిపాయ ముక్కలు ఒకటి తీసుకొని సన్నగా కట్ చేశాను. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు నేను ఇక్కడ ఉడికిలేదు బంగాళదుంపలు, పచ్చిగానే వేస్తున్నాను. కూర కాకపోతే ఉడికిపోయింది. అదే ఫ్రై చేసుకుంటే మన బంగాళదుంపలు ఉడికించుకుంటే తొందరగా అవ్వటానికి. దీంట్లో సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. పసుపు ఒక చిటికెడంత. ఒకసారి కలుపుదాం. మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. తర్వాత టమాటా ముక్కలు వేయాలి. బంగాళదుంపలు కూడా కాస్త ఉడికింది. అల్లం చిల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూను. ఇది ఒకసారి కలుపుదాం ముక్కలు పట్టేలాగా. లైట్గానే వేసుకోవాలి కర్రీల కల్లా, బాగుండిద్ది అనమాట. రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి. ఇవన్నీ గ్రేవీ కర్రీలో తింటాము. ఎక్కువ పులుసు కూరలు తింటాము. ఫ్రైల కన్నా ఎక్కువ పులుసు కూరలే తింటాము మేము. కలిపాను కదా. ఇప్పుడు టమాటాలు ఒక 3 టమాటాలు. ఇది కూడా కొంచెం పెద్ద సైజుగా కట్ చేస్తాను. బంగాళదుంప ఎలాగుందో అలాగే కట్ చేస్తాను. ఉడికిపోయింది, కర్రీలో ఉడికిపోయింది అనమాట. కలిపాను కదా. మూత పెట్టి ఒక నిమిషం దాకా మగ్గనిద్దాం. కొద్దిగా టమాటాలు మగ్గాలి కదా.
చూద్దాం, ఒక నిమిషం ఉండగా మూత. టమాటాలు కూడా కాస్త మగ్గింది కానీ మంట తగ్గిస్తున్నాను. 2 స్పూన్లు కారం తీసుకుంటున్నాను. ఒకసారి ముక్కలు పట్టేలా బాగా కలుపుకోవాలి. కలిపాను కదా, కొంచెం తగినంత వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. మరి చారు లేకుంటే బాగోదు, కొంచెం గుజ్జు లాకుంటే సరిపోతుంది. ఉడకటానికని కొద్దిగా ఉడకాలి కదా, దగ్గర పడిద్ది కూర ఇంక కొద్దిగా. కలిపాను కదా, పచ్చిమిర్చి ఒక 3 వేసుకోవాలి ఇలాగా. చింతపండు పలుకులు ఒక 2, ఎందుకంటే బంగాళదుంప కదా కొంచెం తీపి వచ్చిద్ది. కొంచెం అలాగా చిన్న చిన్న పీసులాగా చేసుకుని వేసుకుంటే కొద్దిగా పులుపు తగిలిద్ది అనమాట. మనకు ఒకవేళ ఆ రైస్లో కలుపుకునేటప్పుడు కనిపించినా మనం తీసేయచ్చు, లేదా డైరెక్ట్ తినేయచ్చు, ఏమవ్వదు. ఉడికిపోయిద్ది, సాఫ్ట్గా ఉడికిపోయిద్ది. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికిపోవడానికి మంట ఇలా పెడుతున్నాం. చూద్దాం మూత తీసి. కూర కూడా ఉడికింది. కొంచెం కొత్తిమీర ఒకసారి కలుపుదాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇలాగ వచ్చింది గ్రేవీ, ఇలాగ వచ్చింది. ఇంతేనండి వీడియో. మా వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు చూపిస్తే నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చాలా బాగుంటుంది, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.